అర్జున్, ప్రియా ఇద్దరు డిగ్రీ మొదటి సంవత్సరం మంచిర్యాల పట్టణంలోని ఒక డిగ్రీ కళాశాలలో బీకాం సీఏ గ్రూప్ మొదటి సంవత్సరంలో చేరుతారు. అడ్మిషన్ తీసుకున్న తర్వాత మొదటిసారి కాలేజీలో క్లాస్ రూంలో కలుసుకుంటారు.
ప్రియా, ఈ కాలేజీలోనే ఎందుకు చేరాలి అనిపించింది? మన మంచిర్యాలలో ఎన్నో కాలేజీలు ఉన్నాయి కదా. ఈ కాలేజీలో చేరడానికి ఏదైనా కారణం ఉందా?
అవును అర్జున్, ఈ కాలేజీలో ఫాకల్టీ చాలా బాగా చెబుతారని పేరుంది. పైగా ఈ కాలేజీలో అందరూ ఫాకల్టీ నెట్, సెట్ లాంటి అర్హతలు కలిగి ఉన్నారు. రెగ్యులర్ క్లాసులకు అదనంగా కంప్యూటర్ కోర్సులు, జాబ్ కోచింగ్ ఇస్తారని పేపర్లో పదే పదే వస్తుంది కదా.
అవును, నేను చూశాను న్యూస్ పేపర్లో. ప్రతిరోజు ఈ కాలేజీ కార్యక్రమాల గురించి ఏదో ఒక వార్త పేపర్లో వస్తూ ఉంటుంది. నేను కూడా ఈ కాలేజీలో చేరడానికి అదే కారణం.
అర్జున్, నువ్వు ఎక్కడి నుంచి వస్తావు?
గోదావరిఖని నుండి.
అక్కడ కూడా కాలేజీలు ఉన్నాయి కదా. ఇక్కడ ఎందుకు చేరావు?
కాలేజీకి మంచి రికార్డు ఉంది. పైగా నా ఫ్రెండ్స్ కూడా ఇక్కడ చేరారు.